హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లోకి TATA AC trauk బండి తీసుకొచ్చాను. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మరియు మీ దగ్గర ఎటువంటి వాహనాలు ఉన్నా మన వాట్సాప్ నెంబర్కి ఫోటోల వివరాలు అన్నీ పంపించండి. మన ఛానల్లో పబ్లిసిటీ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఛానల్ చూస్తున్న వాళ్ళు పూర్తిగా వీడియో చూడండి. వీడియో చూసి మొత్తం అంతా డీటెయిల్స్ అన్నీ చూసిన తర్వాత మీకు బండి కావాలనుకుంటే మాత్రమే ఓనర్కి ఫోన్ చేసి పేపర్లు ఉన్నాయా అన్నీ చెక్ చేసుకున్నా మాత్రమే అప్పుడు కొనుక్కోండి బండి, ఓకేనా? ఊరికే టైంపాస్ అయితే కాల్ చేయకండి ఎవరు కూడా. మీరు టైంపాస్ కాల్ చేసి వాళ్ళని విసిగించొద్దు. అలాగే ఈ బండి వచ్చి రెండు వేల పన్నెండు మోడలు, దీనికి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఎఫ్సి ఉంది, పేపర్లన్నీ క్లియర్గా ఉన్నాయి, నాలుగు సీల్ టైర్లు, బండి ఫుల్ కండిషన్లో ఉంది, బాడీ కూడా పర్ఫెక్ట్గా ఉంది, బండి అంతా బాగుంది, బండి ఎక్కడా రిపేర్ అయితే లేదని ఓనర్ చెప్తున్నాడు. ఇది బండి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చి రెండు లక్షలు చెప్తున్నాడు. ఇది వచ్చి రెండు వేల పన్నెండు మోడలు. బండి ఎవరికైతే కావాలనుకుంటున్నారో బండి ఓనర్కి ఫోన్ చేసి పేపర్లన్నీ చెక్ చేసి బండి అంతా చెక్ చేసుకుని తీసుకోండి. ఒకవేళ బండి అమ్ముడిపోతే కనుక బండి వాన వాన నెంబరు టైటిల్లో ఇస్తాను. ఒకవేళ బండి అమ్ముడిపోతే వాన నెంబర్ టైటిల్ తీసివేయడం జరుగుతుంది, అమ్ముడిపోయిందని రాయడం జరుగుతుంది. మీరు బండి కావాలనుకుంటే ఫుల్గా చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు దగ్గరలో ఉంటే మాత్రమే ఫోన్ చేయండి, దూరంగా ఉంటే చేయకండి. మీరు వెళ్ళగలను బండి కోసం అనుకుంటేనే చేయండి. ఇది వచ్చి కర్నూలు జిల్లా మద్దికెర మండలం పెరవలనే గ్రామంలో ఉంది. ఇది మీకు ఎవరికైనా కావాలనుకుంటే పూర్తిగా చూసుకుని చెక్ చేసుకుని ఒకవేళ వెళ్ళగలము మేము బండి తీసుకుంటామంటేనే ఫోన్ చేయండి. ఊరికే టైంపాస్ కాల్ చేయకండి. బండి అయితే మటుకు ఎక్కడా చిన్న రిపేర్ లేదని ఓనర్ చెప్తున్నాడు. వన్ నెంబర్ టైటిల్ వేస్తాను, ఫోన్ చేసి డీటెయిల్గా చెక్ చేసేసుకోండి. బండి అమ్ముడిపోయిన తర్వాత వన్ నెంబర్ టైటిల్ తీసివేయడం జరుగుతుంది. అలాగే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను.